Welcome to B six news. నేను మీ సుమలత. ఈరోజు ఆదివారం పదకొండు గంటలకు భువనగిరి మండలం ముస్తాలపల్లి సిపిఎం గ్రామ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు మీద రాస్తారోకో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి దయ్యాల నరసింహ పాల్గొని మాట్లాడుతూ గత కొన్ని నెలల నుండి ముస్తాలపల్లి బస్టాండ్ దగ్గర బస్సులు ఆపక ప్రజలు, విద్యార్థులు, ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గతంలో ముస్తాలపల్లి నుండి చీమల కొండూరులో నుండి ఉదయం సాయంత్రం బస్సు ఉండేది. కావున అదేవిధంగా మళ్లీ పునరుద్ధరించాలని, భువనగిరి నుండి మోత్కూరు రోడ్డులో ప్రతి బస్సు అన్ని బస్టాండ్ల వద్ద ఆపాలని అధికారి చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం శాఖ కార్యదర్శి కళ్లెం లక్ష్మీ నరసయ్య, బీఆర్ఎస్ సంయుక్త కార్యదర్శి పసునాది పరమేష్, బాబు, కిష్టయ్య, గంటపాక లక్ష్మయ్య, చంద్రయ్య, మధు, కళ్లెం శాంసన్, సలమాన్, కళ్యాణ్, బన్నీ, పల్లపు చంద్రయ్య, రాజు, పసునాది రాములు, గంధమల్ల రమేష్, మాజీ ఉప సర్పంచ్ గొర్రెల కాపుర సంఘం అధ్యక్షుడు వడ్డే జగతి, చిట్యాల యాదగిరి, గంటపాక బాలయ్య, రాఘవ తదితరులు పాల్గొన్నారు.
అన్ని రకాల బస్సులను, అన్ని రకాల బస్సులను, అన్ని రకాల బస్సులను, ముస్తాలపల్లి.
బస్సులను ఆపాలి. భువనగిరి మండలం ముస్తాలపల్లి దగ్గర బస్సులను, భువనగిరి మండలం ముస్తాలపల్లి దగ్గర బస్సులను, భువనగిరి మండలం ముస్తాలపల్లి దగ్గర బస్సులను, అన్ని రకాల బస్సులను, ఆపాలి, అన్ని రకాల బస్సులను ఆపాలి, అన్ని రకాల బస్సులను ఆపాలి, అన్ని రకాల బస్సులను. భువనగిరి మండలం వీరవెల్లి, సీమలకొండూరు, ముస్తాలపల్లి దగ్గర బస్సులను, ముస్తాలపల్లి దగ్గర బస్సులను, ముస్తాలపల్లి దగ్గర బస్సులను, ముస్తాలపల్లి దగ్గర ముస్తాలపల్లి దగ్గర బస్సులను, ముస్తాలపల్లి దగ్గర బస్సులను, ముస్తాలపల్లి దగ్గర బస్సులను, అన్ని రకాల బస్సులను, అన్ని రకాల బస్సులను, అన్ని రకాల బస్సులను. సోదర సోదరులారా, భువనగిరి మండలం ముస్తాలపల్లి టేజీ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. ఈ నిరసన ఉద్దేశం ఏంటంటే, ఇలా గత సంవత్సరం కాలం నుండి ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిరి బస్సులు అయిన తర్వాత మహిళలకు పిరి బస్సులు ప్రకటించిన తర్వాత ఇక్కడ ముస్తాలపల్లి దగ్గర కానీ, వీరవెల్లి దగ్గర కానీ, అదేవిధంగా సీమలకొండ దగ్గర కానీ బస్సులు ఆపడం లేదు. కాబట్టి బస్సులు ఆపాలనే ఉద్దేశంతో ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలందరూ కూడా చాలా మంది ఇక్కడ విద్యార్థులు కానీ, చదువుకున్న మహిళలు కానీ, విద్యార్థులు, యువకులు అందరూ కూడా ఇక్కడ ఉదయం ఇక్కడ చదువుకున్న పిల్లలు కాలేజీ పోయేటప్పుడు కూడా బస్సులు ఆపడం లేదు. కాబట్టి చదువుకున్న పిల్లలు కానీ, అదేవిధంగా మహిళలకు ప్రయాణం చేసే మహిళలకు కానీ ఇబ్బంది జరుగుతున్నది. మరి బస్సులు మహిళలకు పిరి ప్రకటించిన తర్వాత ఎక్స్ప్రెస్లు అయినా ఆర్డినరీ అయినా ఏదైనా ఇక్కడ ఆగాలి. కాబట్టి ఇక్కడ ఈ ముస్తాలపల్లి కానీ, వీరవెల్లి కానీ, అదేవిధంగా సీమలకొండ టేజీ దగ్గర కానీ, కూనూరు టేజీ దగ్గర కానీ, ఇక్కడ ఈ ఇక్కడ ఇప్పుడు మన మోత్కూరు పోయే రోడ్లో ఏ ఏ ఏ బస్ స్టాండ్ కాడ కూడా బస్సులు ఆపడం లేదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇక్కడ డిపో మేనేజర్ సంబంధించిన అధికారుల వెంటనే పరిశీలన చేసి ఇక్కడ బస్సులు ఆపాలనేది కూడా మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద దీని మీద వెంటనే
అన్న జర ఆపు, అక్కడ ఆపు, పోనీ జర ఒక ఐదు నిమిషాలు ఆగరా సార్, ఒక ఐదు నిమిషాలు సార్. అరే మా బాధ, మాకు బస్సులు వస్తలేదు సార్.
వెంటనే సర్వే చేసి.
బస్సు ఆపుతలే, వెనక అంతా జామ్ అయిపోయినాయి.
అయితే పోనీ ఒకసారి.
ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆగవా?
ఏ ఉంది.
బండి.